నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ కార్యాలయం పోలీస్ స్టేషన్లో పోలీసులు గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డిలు జాతీయ జెండాను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చేందుకు ప్రాణత్యాగం చేసిన మహాత్ముల గురించి స్మరించుకున్నారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు.
ఓకే.
गण मन अधिनायक जय हे भारत हिमाचल यमुना गंगा नामे जाहे तव शुभ।
ఆకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే. దానికి 1947 జరిగింది. 1900 నవంబర్ 39వ సంవత్సరంలో పూర్ణ స్వరాజ్. ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.
భారతదేశం మన జన్మ ప్రదేశం, పొంగు పొరలు గంగా
మీరు కూడా బాగా చదువుకోవాలి, ఓకేనా? ఉత్తమమైన పౌరులుగా ఉండాలి.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.